హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా చాలా చాలా బాగుండాలి అనుకుంటున్నాను. అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చి థర్టీ ఫస్ట్ రోజు నై మార్నింగ్ స్టార్ట్ చేశానన్నమాట. వీడియో పోస్ట్ చేయడం చాలా లేట్ అవుతుందండి, ఏమనుకోకండి. నాకు టైం సరిపోక ఎడిటింగ్ చేయలేదు, అందువల్ల ఈ వీడియో అప్లోడ్ చేయడం చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు వచ్చి ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ నైట్కి థర్టీ ఫస్ట్ నైట్కి ఇంట్లో ఏదో ఒక సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు కదా అని చెప్పేసి నాన్న వచ్చేసి ఈ ముగ్గురిని పెట్టి ఇది మొత్తం క్లీన్ చేయిస్తున్నారు. మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ముగ్గురు మొత్తంగా ఒక ఫోర్ అవర్స్ పట్టిందండి మొత్తంగా క్లీన్ చేసేసారు. ఎందుకంటే నైట్కి బాక్సెస్ పెట్టుకొని డ్యాన్స్ చేస్తాము అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు అనేసరికి సర్లే వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా పిల్లలు డ్యాన్స్ చేస్తా అంటున్నారు అని చెప్పేసి నాన్న ఇక్కడ మొత్తంగా క్లీన్ చేయిస్తున్నారు. మీకు నేను అదే చూపిస్తున్నాను. పని ముగ్గురు పని వాళ్ళని పెట్టించాము ఇది క్లీన్ చేయడానికి. అలాగే కట్టెలు అదంతా చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి కదా, అవి అవి కూడా వాళ్ళు చేసేసి వెళ్ళిపోయారు. ఇది ఒక్కటే వీటి కోసమే ముగ్గురిని పెట్టేయలేదండి, చిన్న చిన్న వర్క్స్ కూడా ఉంటాయి కదా దానికోసం పెట్టాము. దాని తర్వాత వచ్చి ఇది నేను ఆఫ్టర్నూన్ తీసాను, అంటే అప్పటికి పని వాళ్ళు వచ్చేసి క్లీన్ చేసేసి వెళ్ళిపోయారు. ఈ ప్లేస్లో ఆ కోడి కనపడుతుంది కదా, అక్కడ కట్టెలు ఉండాల్సింది, కట్టెలన్నీ అటు సైడ్ వేశారు. ఇదంతా క్లీన్ చేసి మళ్ళీ ఈవినింగ్ వచ్చారనమాట వాళ్ళు. ఈవినింగ్ వచ్చి ఫుల్గా పైప్ పెట్టేసి వాటర్ పట్టారు, కొంచెం తడవాలి కింద ప్లేస్ మట్టి అనగాలి అని చెప్పేసి వాటర్ కట్టేసి వెళ్ళిపోయారు. ఇలా మొత్తంగా క్లీన్ చేశారు. నైట్కి వచ్చేసి ఇలా పాటలు పెట్టుకున్నారండి. ఇలా డ్యాన్స్ చిన్న వీడియో నేను క్లిప్ అనేది యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ నేను సౌండ్స్ పెట్టేదాన్ని, బట్ కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి నేను సౌండ్స్ పెట్టట్లేదు, జస్ట్ మ్యూజిక్ యాడ్ చేసేస్తున్నాను అంతే. ఇక్కడ ఒక అతను డ్యాన్స్ చేస్తున్నాడు కదా, బక్కగా ఉండి ఒక పెద్ద ఆయన. ఆయన వచ్చి మా ఇంటి దగ్గర మా అంటే వీళ్ళు వచ్చేసి బయట ఊర్ల నుంచి ఇలా వలస వస్తారు కదా బొగ్గులు కట్టెలు కొట్టుకోవడానికి, అలా కట్టెలు కొట్టేట ఆయన అనమాట. ఆయన హ్యాపీనెస్ని ఎందుకు వదిలేయాలి అని చెప్పేసి ఒక లాస్ట్లో ఒక టూ త్రీ అవర్స్ ఆయనతో ఫుల్గా డ్యాన్స్ చేయించారు. ఎంత హ్యాపీగా డే డ్యాన్స్ చేస్తున్నాడంటే అసలు చాలా చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నాడండి. అందుకే తను డ్యాన్స్ చేసింది మాత్రమే నేను వీడియో అనేది పెట్టాను, మిగతా వీడియో అది మీ మిగతా క్లిప్స్ అనేది నేను యాడ్ చేయలేదు. ఓన్లీ ఆ బొగ్గుల సీను డ్యాన్స్ చేసేది మాత్రమే నేను వీడియో పెట్టాను.
ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే మార్నింగ్ మార్నింగ్ టైం వచ్చేసి సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుందండి. నేను తమ్ముళ్ళు కలిసి టెంపుల్కి వెళ్తున్నాము. అంటే మిగతా వాళ్ళు ఎవరు ఇంకా నిద్ర లేవలేదండి, ఎందుకంటే నైట్ త్రీ ఓ క్లాక్ వరకు వాళ్ళు ఫుల్గా డ్యాన్స్ చేసేసారు. అందువల్ల వాళ్ళు ఎవరు నిద్ర లేవలేదు. మేము మేమేమో ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. మా ఊరు నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందేమో, ఫైవ్ త్రీ ఉంటుంది అనుకుంటా. పల్లెగడ్డ హనుమాన్ హనుమాన్లు అని చెప్పేసి ఆంజనేయ స్వామి టెంపుల్, అక్కడికి వెళ్తున్నాము. మీకు మీకు మార్నింగ్ మార్నింగ్ ఎలా ఉంటుందో నేను చూ చూయిద్దామని చెప్పేసి నేను వీడియో అనేది తీస్తున్నాను. మార్నింగ్ మార్నింగ్ చూడండి, ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ చూడండి, అసలు చలిలో కూడా మీకు నేను ఇదే చూపిస్తున్నాను. వరి పొలాలు వేసి కొంతమంది వరి పొలాలు నాటారు, కొంతమంది భూమి మొత్తం అలాగే ఉంది. మార్నింగ్ మార్నింగ్ ఫుల్ చలి, ఆ దూరంగా చెట్లు, ఇదంతా మీకు నేను చూయిద్దాం అనేసి నేను వీడియో అనేది స్టార్ట్ చేశాను. వెనకాల బ్యాక్గ్రౌండ్లో మా కుక్క అరుస్తుంది, దాన్ని ఇగ్నోర్ చేసేసేయండి. అది చెప్తే అస్సలు వినట్లేదు. నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలోనే అది అరిచేస్తుంది. అక్కడక్కడ మనకి వరి మొత్తం వరి చేను నాటడానికి తుకం పోసారనమాట. మీకు నేను అదే చూపిస్తున్నాను, వరి పొలాలు ఎలా కనపడుతున్నాయి సైడ్లోకి అని చెప్పేసి. ఇక్కడ ఏమైంది అంటే మేము దారిలో వెళ్ళేప్పుడు రూట్ మర్చిపోయామన్నమాట. అక్కడ జూమ్ చేసి చూపిస్తున్నాను కదా, అక్కడ ఉంది టెంపుల్. బట్ మేము ఇక్కడ వచ్చేసి రూట్ మర్చిపోయాము. అంటే వెనకాల మా తమ్ముడు మా తమ్ముడు వాళ్ళు ఇంకో బైక్ తీసుకొని వచ్చారు, వాళ్ళు రూట్ మర్చిపోయారు. వాళ్ళ కోసమే మేము ఇక్కడ బా వెళ్ళకుండా ఇక్కడ ఆగామన్నమాట. వాళ్ళు ఎక్కడో వెళ్ళిపోయారు, వచ్చేస్తారులే అని చెప్పేసి వాళ్ళ కోసమే ఇక్కడ ఆగేసాము. ఇక్కడ మా కుక్క వెనకాల చాలా డిస్టర్బ్ చేస్తుందండి, అస్సలు వినట్లేదు. అది ఎవరో వచ్చినట్టున్నారు, ఒకటి అరుస్తుంది, దాన్ని ప్లీజ్ ఇగ్నోర్ చేసేసేయండి. దాని తర్వాత ఇక్కడ వెనకాల బైక్ కోసం ఆగి ఆగాం కదా. ఇక్కడ ఎవరు ఎవరెవరు వచ్చామంటే నేను, మా శ్యామ్, మా వైష్ణవి ముగ్గురం వచ్చామండి ఒక బైక్ మీద. ఇక్కడ మీకు వెళ్తూ వెళ్తూ ఉంటే పత్తి చేన్లు అండ్ వరి చేన్లు ఇదంతా చాలా బాగా కనబడతాయి. ఎందుకంటే ఇది మా ఊరికి చాలా దూరంలో ఉంటుంది. ఊర్లో ఉండే టెంపుల్స్కి అయితే ఇలా ఇంత గ్రీనరీ ఉండదు. దాని తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ మీకు ఒక బాట కనపడుతుంది కదా, ఇక్కడ టర్న్ అవ్వాలి అనమాట. ఇక్కడ టర్న్ అవుతుంటే ఈ రోడ్ నుంచి మనం ఆ దేవుడు దేవుడి దగ్గరికి వెళ్ళే రూట్ అనమాట. అండ్ ఇక్కడ అక్కడ ఒక బైక్ కనబడుతుంది కదా, అక్కడ ఇంకో తమ్ముళ్ళు వస్తున్నారు వెనకాల. ఇక్కడ ఏంటి అంటే మీకు ఇక్కడ నేను స్పెసిఫిక్గా చెప్పాల్సింది ఏంటంటే అక్కడ ఒక గుడిసె కనపడుతుంది కదండి, అలాగే సేమ్ గుడిసె మా చేను దగ్గర ఉంటుంది. బట్ చాలా పెద్దగా ఉంటుంది, ఒక ట్వంటీ మెంబర్స్ నిద్రపోవచ్చు, అంత పెద్దగా ఉంటుంది అనమాట. చాలా పెద్ద గుడిసె. ఇలా ఈ చిన్న చిన్న మూమెంట్స్ చాలా బాగుంటాయండి. అందువల్ల నేను ఈ వీడియో తీసాను, మీకు కూడా షేర్ చేయొచ్చు. ఎవరైనా విలేజెస్లో చూడని వాళ్ళు ఉంటే చూస్తారు కదా అని చెప్పేసి నేను వీడియో తీసుకున్నాను. ఇదనమాట మొత్తంగా ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. అక్కడక్కడ మనకి పొడు పొడుగు చెట్లు కనపడుతున్నాయి కదా, అవన్నీ ఈత చెట్లు. ఈత కళ్ళు కూడా తాగుతారండి, ఈత కళ్ళు, తాటి కళ్ళు మీకు తెలిసే ఉంటుంది కదా.
అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ మార్నింగ్ బాగా చలి పెట్టేస్తుంది. అటు టెంపుల్కి వెళ్తున్నాము అంటే ఏదో అండి, మార్నింగ్ మార్నింగ్ మనం స్నానం చేసి టెంపుల్కి వెళ్తే అసలు అది చాలా బాగుంటుంది, చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఈ లొకేషన్ చూస్తున్నారా, పొడు పొడు చెట్లు ఎంత బాగా కనపడుతున్నాయి కదా. ఇలా చూస్తూ మీరు ఎంజాయ్ చేస్తుండండి, నేను మ్యూజిక్లో పెట్టేస్తాను. మొత్తానికి ఇక మనం టెంపుల్కి వచ్చేసామండి. ఇక్కడ కనపడుతుంది కదా, ఆ బైక్ మీద ముగ్గురు, ఈ బైక్ మీద మేమైతే మా బుడ్డుడితో కలిపి నలుగురం వచ్చాము ఒకటే బండి మీద. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్. చాలా చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ఊరికి చాలా దూరంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఆంజనేయ స్వామి స్వామికి చాలా మహిమ ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ ఆంజనేయ స్వామి తనంతట తానే వెలిసాడు అని అంటారు. ఇక్కడ ఏం మొక్కుకున్నా ఏమనుకున్నా కూడా నిజాలు అవుతాయట, నిజం అవుతుందంట. అందులో చాలామంది ఇక్కడ మొక్కులు తీర్చుకోవడానికి చాలామంది వస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ ఈ మధ్య కట్టారండి. ఒకప్పుడు ఓన్లీ దేవాలయం అంటే ఓన్లీ దేవుడు దేవుడు కూడా దేవుడికి మాత్రమే ఉండేవాడు అనుకుంటా. ముందర అలా ఉండడానికి అది ఇది ఏది ఉండేది కాదు. జస్ట్ ముందర ఒక గజస్తంభం లాగా ఒకటి ఉంటుండే. అండ్ దానికి ముందు ఒక వేప చెట్టు ఉంటుండే అనమాట. ఇక్కడ అక్కడ కనబడుతుంది కదా స్తంభం లాగా జెండాలు, ఆ జెండా మాత్రమే ఉంటుండే. మేము చిన్నప్పుడు చాలా టైమ్స్ ఇక్కడికి నడుచుకుంటూ వచ్చేవాళ్ళము, చాలాసార్లు వచ్చాము మేము ఇక్కడికి. అక్కడ ఒక జెండా మాత్రమే ఉంటుండే. అది కూడా అక్కడ ఒక దేవుడు గర్భగుడి ఉంది కదా, గర్భగుడి కూడా పాతగా అయిపోయి చాలా చాలా ఎలాగో ఉంటుండే. ఇప్పుడు ఈ మధ్యలో దీన్ని కట్టారు, ఇలా చాలా బాగా కట్టారండి. మా ఊరు మా ఊరి గుడితో పోలిస్తే ఇది చాలా బెటర్. ఇక్కడ ఒక చెట్టు కనపడుతుంది కదా, ఇక్కడ చెట్టు కూడా చాలా ముడుపులు కడతారండి. ఎందుకంటే ఈ దేవుడు ఈ దేవుడు చాలా పవర్ఫుల్ అని చెప్పి చాలామంది నమ్ముతారు, చాలామంది మొక్కుకుంటారు కూడా ఇక్కడ. బట్ నేను ఎప్పుడు ఈ దేవుడికి మొక్కలేదు. జస్ట్ మార్నింగ్ మార్నింగ్ ఎందుకో ఊరు టెంపుల్ కన్నా ఈ టెంపుల్కి వద్దామని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చాము. చూస్తున్నారు కదా, అక్కడ ఒక బోర్ కనపడుతుంది. ఆ బోర్ ఆన్ చేసుకుని మనం ఇక్కడ పైపు ద్వారా మనం కాళ్ళు చేతులు కడుక్కొని టెంపుల్కి రావచ్చు. అండ్ ఈ ఊరికి చాలా దూరంగా ఉండడం వల్ల చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలామంది ఇక్కడ మొక్కులు పెట్టుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చేసి అన్నం అదంతా వండుకొని మరీ తినేసి వెళ్తారు. డే అంతా ఇక్కడ స్పెండ్ చేసి వెళ్తారు. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నాకైతే చాలా చాలా నచ్చింది టెంపుల్. ఇంతటితో నేను ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. కొన్ని పిక్స్ అనేది నేను యాడ్ చేస్తున్నాను, చూస్తూ ఉండండి.